హలో
అన్న వందనాలన్నా.
హలో వందనాలండి. ఎవరండి?
అన్న నా పేరు భూమా వాడాల్సిన, కర్నూలు నంద్యాల జిల్లా అన్న మాది.
చెప్పండి బ్రదర్.
అన్న మాణిక్యరావు అన్ననే మాట్లాడేది?
అవునండి.
అన్న అన్న యేసు యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు అని మన పిల్లోడు ఒక పిల్లోడు చెప్పినాడన్న.
ఎవరు?
ఆ కడుమూరు గ్రామంలో మన పిల్లోడు చెప్పినాడు, మన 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 సంఘానికి వచ్చే పిల్లోడు
మీరు ఎక్కడ సంఘం ఎక్కడ మీరు?
అన్న. కడుమూరులో మామూలుగా హెబ్రోను సావాసం పోతాం మేము.
ఓకే, ఏం పేరు మీ పేరు?
కానీ మీ మీ అన్న భూమా సీన్ అన్న.
ఓకే, ఉండేది ఎక్కడ మీరు?
అన్న కడుమూరులో ఉంటా అన్న.
కడుమూరు.
అవునా
చెప్పండి.
అన్న? యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే దేవుడు అని బైక్ మీద రాపించుకుంటాను నేను.
ఏంటయ్యా ఎట్లా?
యేసుక్రీస్తు ప్రభు మాత్రమే దేవుడు అని రాపించుకుంటాను నేను బైక్ మీద.
బైక్ మీద.
అవునా?
ఓకే,
రాపించుకుంటే మన పిల్లోడు యేసు ప్రభు దేవుడు కాదు అన్నాడు.
నాకు చక్కెర వేసిన వెంటనే గుర్తొచ్చింది.
ఎవరు?
మళ్ళీ.
పిల్లోని పేరు అన్న మన పిల్లోడు గుర్తు రాకుండా నా పిల్లోని పేరు
అవి డీటెయిల్స్ పెడితే తెలుస్తుంది ఎవరు అన్నారు.
అన్న.
ఓకే చెప్పండి.
అన్న ఇప్పుడు మనము దేవుని కుమారుడు అని నమ్మాలన్నా దేవుడు అని నమ్మాలన్నా అనేది డౌట్ అన్న.
మీరు మీరు మీ బైక్ మీద రాసింది తప్పు.
అన్న ఓకే అన్న,
ఓకేనా? ఎందుకు అని అంటే యేసుక్రీస్తు వారు మాత్రమే దేవుడు అని రాశాను అని అంటున్నారు మీరు.
ఓకే అన్న. అవు అవు అవునా అన్న,
అలా రాయకూడదు.
ఓకే అన్న.
ఎలా రాసుకోవచ్చు అని అంటే యేసుక్రీస్తు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అలా రాసుకోవచ్చు.
అన్న అన్న ఓకే అన్న,
ఓకే, ఎప్పుడైనా లేఖనాలలో మనకున్న ఆధారాలను బట్టి మనము మాట్లాడుకోవాలి.
ఓకే అన్న, ఓకే
అలాగని మరి యేసుక్రీస్తు గురించి దేవుడు అని లేదా అని అంటే ఉంది కనుక యేసుక్రీస్తు దేవుడు అని కూడా రాసుకోవచ్చు, తప్పు లేదు.
అన్న. అన్న
కానీ యేసుక్రీస్తు మాత్రమే అనేది తప్పు.
ఓకే అన్న, ఓకే అన్న
దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే, మీ దగ్గర బైబిల్ ఉందా?
అన్న. అన్న ఉంది కానీ చదువు రాదు అన్న నాకు. నేను మామూలుగా యూట్యూబ్లో మన వీడియోలు చదివించుకుంటుంటా అన్న.
చదువు రాదా? ఓకే, సరే సరే, పర్వాలేదు పర్వాలేదు. అయితే
అన్న
ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగు అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది.
అన్న ఓకే అన్న.
ఏమని ఉంటుందంటే, ఆ అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అనే మాట ఉంటుంది.
అన్న
ఏముంటది?
అందరికీ అందరికీ తండ్రి అయిన దేవుడు
అందరికీ దేవుడు ఒక్కడే. ఓకే,
ఒక్కడే అన్నాను అన్న.
అలా ఉంటది.
ఓకే అన్న.
నా మాటకు అర్థం ఏంటంటే అందరికీ తండ్రి అయిన దేవుడు అంటే నీకు, నాకు,
అన్న అన్న
మీ ఊర్లో ఉన్న వాళ్ళకి, నా ఊర్లో ఉన్న వాళ్ళకి,
మొత్తం భూమిని అందరికీ ఆయన్ని సంపూర్ణ.
సర్వమానవులకి.
ఓకే అన్న, ఓకే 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 అన్న, ఓకే అన్న.
వెరీ గుడ్, అది దాని అర్థం. ఓకే, అయితే మరి ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఉన్నాడు కదా, మరి ఆయన యేసుక్రీస్తు వారేనా, ఆయనేనా, అది ఆ తండ్రేనా అంటే కాదు.
అన్న కుమారుడు అని చాలా సార్లు ఉందన్న.
ఎస్, యేసుక్రీస్తు వారికి ఏమని ఉంటది?
అన్న అవును
కుమారుడు. అంటే యేసుక్రీస్తు వారు కుమారుడు అని ఉంది అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా ఆయనకు కుమారుడే అవుతాడు.
అన్న. ఓకే అన్న.
ఎవరికి? అందరికీ తండ్రి అయిన దేవుడు అని ఎవరికైతే ఉందో ఆ తండ్రికి యేసుక్రీస్తు వారు కూడా కుమారుడే.
కుమారుడే అన్న.
అర్థమైందా?
ఓకే అన్న,
అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారికి కూడా తండ్రి ఉన్నాడు.
ఓకే అన్న, ఓకే అన్న.
ఆ మరి ఇప్పుడు పరిశుద్ధాత్మ ఉన్నాడు కదా, పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నాడు, తెలుసు కదా.
పరిశుద్ధాత్మ అంటారన్న.
ఆ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆయన ఏమవుతాడు మరి? ఆయన ఎవరు? ఆయన కూడా
దేవునిలోంచి దే దేవునిలోంచి వచ్చిన ఆత్మను ఏమంటారు అన్న?
ఆయన కూడా ఆ మరి గలతీలకు రాసిన పత్రికలో అధ్యాయంలో రాయబడిన మాటను బట్టి, ఓకేనా, మూడు ఆరుని బట్టి అక్కడ ఏమని ప్రార్థన చేస్తాడట ఆయన?
అన్న అన్న
ఆ మనందరి గురించి నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మ అని ఉంటది.
ఓకే అన్న.
ఏమని మొరపెడతాడట ఆయన?
తండ్రి నాయన నాయన తండ్రి.
నాయన నాయన తండ్రి అని మొరపెడుతుంటాడట.
ఓకే అన్న.
అంటే దేవుడికి ప్రార్థన చేస్తాం కదా మనము. ఎట్లా ప్రార్థన చేస్తాము?
అవును నాయన తండ్రి అని యేసు ప్రభు చేస్తున్నట్టు ప్రార్థన.
చేస్తాం కదా, మన మనం చేస్తాం మనం చేస్తాం కదా.
అవు అవు నాయన తండ్రి ఇద్దరు చేస్తారు.
ఇప్పుడు మనం ఎందుకు మనం మనం చేస్తాం మనం చేస్తున్నాం అట్లా కదా.
అవు అవును
మనం మనం ప్రార్థన చేస్తున్నాం అంటే మనం తండ్రికి ఏమవుతాము
కుమారులమవుతామని.
కదా.
అవును
మనము పిల్లలమైతాం కనుక ఆయన మనకు తండ్రి అవుతాడు కనుక నాయన తండ్రి అని అంటున్నాం. ఒకవేళ మనల్ని ఆయన పిలవాల్సి వస్తే ఎట్లా పిలవాలి అప్పుడు?
కుమారుడా అని పిలవచ్చు అన్న.
కుమారుడా కుమారుడా కొడక అని పిలవాలా, అంతే కదా.
అంతేనా?
సరే, ఇది ఇది మీకు అర్థమైతే మరి పరిశుద్ధాత్మ అనేట ఆయన కూడా దేవునికి ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థన చేస్తున్నాడట?
అన్న
నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మ అనుంది.
ఓకే ఓకే అన్న, ఓకే ఓకే అన్న.
అర్థమైందా? అంటే పరిశుద్ధాత్ముడు కూడా దేవుణ్ణి నాయన అంటున్నాడు అని అంటే అర్థం ఏంటి? అంటే పరిశుద్ధాత్ముడు కూడా దేవునికి ఏమవుతాడు అన్నమాట?
కుమారుడే అని అనుకోవాలన్న.
Very good, very good. ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు యేసుక్రీస్తు దేవునికి ఏమయ్యిండు?
కుమారుడైనాడన్న.
మరి పరిశుద్ధాత్ముడు దేవునికి ఏమయ్యాడు?
కుమారుడైనాడు అన్న, ఆ లెక్క ప్రకారం అయితే
మరి ఇప్పుడు వాళ్ళిద్దరు కుమారులు అయినప్పుడు వాళ్ళిద్దరికి దేవుడు ఏమవుతాడు?
కుమారుడు తండ్రి అవుతాడన్నా.
Very good, very good. ఇప్పుడు అర్థమైందా?
అవునా?
అంటే ఆ తండ్రే దేవుడు, ఆయన అందరికీ తండ్రి. అంటే నీకు నాకు మనకు ప్లస్ పరిశుద్ధాత్మకు, ఆ తర్వాత యేసుక్రీస్తు వారికి కూడా దేవుడే.
ఓకే ఓకే అన్న, ఓకే.
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
ఒక్కడే
ఇప్పుడు మరి యేసుక్రీస్తు వారు దేవుడు కాదా అనే ప్రశ్న వస్తుంది మళ్ళీ,
అన్న.
అంతే కదా? పరిశుద్ధాత్మ దేవుడు అంటాం కదా, మరి వాళ్ళను కూడా దేవుడు అని అంటాం.
అంతే అన్న. ఇప్పుడు మేము అవునా, వస్తా ప్రశ్న వస్తుంది దేవుడు కదా అని
ఆ వచ్చినప్పుడు దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే యేసుక్రీస్తు వారిని కూడా దేవుడుగా పరిచయం చేశాడు దేవుడు.
అన్న.
అలాగే పరిశుద్ధాత్మను కూడా దేవుడుగానే పరిచయం చేసిండు. అంటే ముగ్గురు దేవుళ్ళ అనే ప్రశ్న వస్తుంది మళ్ళీ ఇప్పుడు.
మళ్ళీ ఇట్లా వస్తుంది అన్న.
అప్పుడు ఏమని చెప్పాలి అంటే దేవుడు ముగ్గురు కాదు, దేవుడు ఒక్కడే.
అన్న
దేవుడు ఒక్కడే. ఎట్లా దేవుడు ఒక్కడు?
ఓకే అన్న.
యేసుక్రీస్తు వారికైనా దేవుడు ఉన్నాడు చూడు, ఆయన ఒక్కడే. ఆ తర్వాత పరిశుద్ధాత్మ కూడా ఉన్నాడు చూడు, ఆయన కూడా దేవుడే. మరి అంతే, మరి పరి యేసుక్రీస్తుని కూడా దేవుడు అంటున్నాడు అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే దేవుడిలో నుంచి వచ్చిన దైవ గుణాలు కలిగిన వాళ్ళంతా దేవుళ్ళే.
అన్న మీరు దైవములుందురు అని యేసుప్రభు అన్న పరిచర్యకు చెప్తారు చూడన్నా.
ఆ మీరు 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 దైవములని నేను అంటినని మీరు ఎరగరా అంటాడు. ఇంకా వాక్యం ఎవరికి వచ్చిన వారు దైవములు అని అంటాడు.
అవునా?
ఓకే, ఇవన్నిటిని బట్టి ఏంటంటే పాపము చేయకుండా, పాపాన్ని అంటించుకోకుండా, వాళ్ళ జీవితాల్లో కల్మషం అంటించుకోకుండా వాళ్ళు బ్రతికి చూపించగలిగారు కనుక వాళ్ళు ఏమవుతారు?
ఓకే అన్న.
వాళ్ళు వాళ్ళు కూడా దేవుడుగా పరిచయం చేయబడిన వాళ్ళు. కానీ దేవుడు అని అనగానే తండ్రి అయిన దేవుడు కాదు వీళ్ళు.
ఓకే అన్న, ఓకే అన్న,
ఆ యేసుక్రీస్తు వారు కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడు కూడా కుమారుడైన దేవుడు లాగే అర్థం.
అంతే అన్న.
ఓకేనా?
అన్న ఓకే అన్న, ఓకే అన్న, ఓకే.
ఇట్లా ఇట్లా అర్థం చేసుకోండి. అంటే ఆ పిల్లోడు ఎవరు మీకు చెప్పడం విషయంలో మరి కరెక్ట్ చెప్పలేదో మరి
ఆ క్లారిటీ చెప్పింటే క్లారిటీ చెప్పింటే సరిపోనా? మమ్మల్ని హట్టు హట్ చేసినట్టు మేమే అంటే రెండు వేల పది దాకా ఫుల్ విగ్రహాల నుండి పరిశుద్ధ గ్రంథము గొప్పదని మేము యువతలకు వచ్చినప్పుడు యేసు ప్రభువే గొప్పదని నేను పదేళ్ళ నుంచి ప్రకటించుకుంటా సువార్త చేసుకుంటూ వస్తాను.
తెలియదు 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 ఆయనకి, తెలియక అట్లా మాట్లాడి ఉంటాడు. అంటే కొంచెము
అందుకేనా దాని గురించి నేను కనుక్కుంటున్నాను. ఇప్పుడు తెలియని వాళ్ళు అయితే బాధపడి తిట్టుకుంటారు, కానీ నేను కనుక్కుంటున్నా దేవుడా కాదా, దేవుడా కాదని అన్న.
మంచి పని చేసింది. లేదు లేదు, కరెక్ట్గా మీరు ఇప్పుడు నేను చెప్పింది అర్థమైందా మీకు?
అన్న అర్థమైందన్న, అర్థమైందన్న. అంటే అడగడం నా బాధ్యత కదన్నా, తెలుసుకోవడం నా బాధ్యత కదా, కనీస బాధ్యత
లేదు, తెలుసుకోవాలా తెలుసుకోవాలా మీరు అడిగి తెలుసుకోవాలా, తప్పు నమ్మకూడదు మనం.
అన్న.
ఓకేనా?
అన్న అన్న ఓకే అన్న,
ఈసారి ఈసారి మీకు ఆ బైక్ మీద రాపించుకుంటే ఆ యేసుక్రీస్తు అందరికీ ప్రభు అట్లా రాపించుకోండి.
ఓకేనా. ఈ మా మేము పోయే సంఘ అన్న, మేము పోయే హెబ్రోన్ సంఘంలో యేసుక్రీస్తు నెరుటి నిత్య జీవం అంటే ఆటోకు ఆరు వందలు పెట్టి రాపిచ్చింటి నేను.
డౌట్ అయ్యయ్యో, ఇప్పుడు మీరు రాపిచ్చిన ఏ మీరు రాపిచ్చిన లేఖనాలు అన్ని కరెక్టే, కాకపోతే మనం కొన్నిసార్లు రాపిచ్చే రాపిచ్చే దాంట్లో కొంచెం తేడా వచ్చి ఆ జనాలకు వ్యతిరేకంగా వెళ్తుంది అంతే.
ఆ తెలియదు తెలియక మొన్న అన్న కరెక్టే. అదే అన్న, నిన్న ఆదివారము యేసుక్రీస్తు నెరటి నిత్య జీవం అని పాస్టర్ వాక్యం చెప్పిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత బైబుల్ తీసుకుపోయి యేసుక్రీస్తు నెరటి నిత్య జీవం ఏడుంది, అసలు నిత్య జీవం రాదు కదా అంటే నేను ఆ అంటే ఎందుకు రాదు అని అంటే బైబుల్ తీసుకుని పయనించదు అంటే తండ్రిని చెప్పకుండా మీరు.